Hi friends, welcome to our channel. ఇక గుడిలో ప్రభావతి అయితే, ఇదేంటి కామాక్షి, ఏదో మనశ్శాంతి కోసం నేను గుడికి వస్తే ఈవిడేంటి కరెక్ట్గా ఇదే టైంలో నన్ను ఇలా తగులుకుంది అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. వదినా, నువ్వు ఏమీ అనుకోను అంటే ఒక్క మాట చెప్పమంటావా? ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మనశ్శాంతి లేకుండా చేసింది నువ్వు, ఆ మనోజ్ గాడు. ఇక్కడేమో దేవుడి దగ్గరికి వచ్చావు, ఆ దేవుడికి తెలియదా ఏంటి ఎప్పుడు ఎవరిని ఎక్కడికి పంపాలో అని చెప్పేసేసి. ఇక నువ్వు ఎవరేమన్నా నోరేసుకొని పడిపోతావు. కానీ శృతి వాళ్ళమ్మ కోటీశ్వరరాలు కదా, అలాంటి వాళ్ళు నిన్ను ఎన్నెన్ని గుచ్చినట్టు మాట్లాడినా నువ్వు నోరు మూసుకొని సైలెంట్గా ఉంటావని ఆ దేవుడికి కూడా తెలుసు. అందుకోసమే ఆవిడ అన్ని మాటలన్నా నీ గాజులు ఏమైపోయినాయి అని చెప్పేసి ఇండైరెక్ట్గా అడిగినా నువ్వు ఏమీ చేయలేకపోయావు అని చెప్పేసేసి ఇక కామాక్షి అనటంతో, నిజం చెప్పు, నువ్వు గుడికి నాకు మనశ్శాంతి కోసం తోడుగా వచ్చావా, లేకపోతే నేను చేసిన తప్పులను పదే పదే నాకు గుచ్చి చెప్పడానికి వచ్చావా అని అనగానే, నువ్వు ఏదైతే అది అనుకోవదినా, నాకు మాత్రం గుడికి వచ్చినందుకు చాలా ప్రశాంతత వచ్చింది, పద పద వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వాళ్ళైతే వెళ్ళిపోతారు ఇంటికి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా భోజనం చేస్తారు. ప్రభావతినేమో తినకోకుండా నిద్రపోతూ ఉంటుంది. ఇక ఎవరు ఎన్ని బతిమలాడినా తినకోకుండా ఉండటంతో బాలు అయితే, ఆ గుడికి వెళ్ళొచ్చింది కదా, అక్కడ బాగా ప్రసాదం పెట్టుంటారు, అదే నిండిపోయి ఉంటుంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే, ఏవండి అదే మాటలు మీరు ఊరుకోండి అని చెప్పేసేసి మీనా కూడా అంటూ ఉంటుంది. ఎవరెన్ని చెప్పినా కూడా వినదు. కానీ సత్యం మాత్రం ప్రభావతిని తినమని కాడ ఏమీ కూడా మాట్లాడకపోవటంతో ఇంకా కోపంతో ప్రభావతి గదిలోకి వెళ్ళిపోతుంది. అందరూ పడుకున్న తర్వాత అర్ధరాత్రి వేళలో ఇంకా ఆకలేస్తుంది. అందరూ పడుకున్నారు, ఇదే కరెక్ట్ టైం అని చెప్పేసి ప్రభావతి గదిలో నుంచి మెల్లగా బయటకు వచ్చి చక్కగా వడ్డించుకుని తింటూ ఉంటుంది. మధ్యలో మీనాకు మెలకు రావటంతో, అమ్మయ్యా అత్తయ్య గారు భోజనం చేస్తున్నారు, ఇప్పుడు ఈయనకి లేపి చెప్తే గొడవ గొడవ చేసి ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపిస్తారు, నేను కూడా ఈయనకి లే ఇక ఎటువంటి అనుమానం రాకోకుండా పడుకునేటట్టే చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో ఈయనని అస్సలు లేపకూడదు అని చెప్పేసి మీనా అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే శృతి, రవి వాళ్ళు అలానే మనోజ్ వాళ్ళు ఎవరి డ్యూటీస్కి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఇక మీనా వచ్చేసేసి ఇంట్లో టిఫిన్స్ అవి కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఉదయాన్నే కిందకి వచ్చిన ప్రభావతిని చూసి, రెండత్తయ్య మీకోసమే పూరీలు రెడీ చేస్తున్నాను, కూర్చోండి, మీకు కూడా టిఫిన్ పెట్టేస్తాను అని అనగానే, ఏంటే చాలా తెలివితేటలు నా దగ్గర ప్రదర్శిస్తున్నావు, నన్ను నా భర్తని వేరువేరు చేసేసావు, మా ఇద్దరిని మాట్లాడనివ్వకోకుండా చేసేసావు, ఇప్పుడు నువ్వు అనుకున్నది సాధించావు కదా, ఇప్పుడు నీ కడుపు చల్లబడిందా మహాతల్లి, నువ్వు అనుకున్నది చేసిన తర్వాత ఇంకా టిఫిన్ తిందు అని రమ్మని పిలుస్తావా? నీ చేత్తో టిఫిన్ మాకేమీ అక్కర్లేదు, నీ టిఫిన్ నువ్వే తినవే, ఎవరికి కావాలి అని చెప్పేసేసి ఇంకా మీనాని అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు తిట్టి అడిగి కడిగి పడేస్తూ ఉంటుంది ప్రభావతి. ఇదంతా చూస్తున్న బాలుకి విపరీతమైన కోపం వస్తుంది. ఇక పక్కనే ఇదంతా చూస్తున్న సత్యం అయితే అప్పటిదాకా సైలెంట్గా ప్రశాంతంగా న్యూస్ పేపర్ చదువుకుంటూ ఉన్న ప్రభావతి ఇంకా కూడా పశ్చాత్తాపం లేకోకుండా ఇలానే ఇంకా మాటలు మాట్లాడటంతో సత్యం ఒక్కసారిగా లెగుస్తాడు. ఇక వెంటనే ఇదేంటిది, నాన్న చాలా కోపంతో లేచారే అని చెప్పేసి అనుకోగానే, మావయ్య గారు మీరు రండి టిఫిన్ వడ్డిస్తాను అని అనగానే, నేను తిండి మీద ఎప్పుడూ అలగనమ్మా, బాక్స్లో పెట్టేసే, ప్రయాణం మధ్యలో తింటాను అని అనగానే, ప్రయాణం మధ్యలోనా అని అనగానే, ఈ లోపల నేను పైకెళ్ళి వస్తాను, ఈ లోపల నువ్వు టిఫిన్ రెడీ చేసే అమ్మా మీనా అని చెప్పేసి అనగానే, ఇదేంటిది నాన్న ఎక్కడికి వెళ్తున్నారో నాకు చెప్పలేదే అని అనగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అలానే వెయిట్ చేస్తూ ఉంటారు. సత్యం లగేజ్ అంతా తీసుకొని కిందకైతే వచ్చేసి, అమ్మ మీనా రెడీనా అని చెప్పేసి ఇక అనగానే, నాన్న ఎక్కడికి నాన్న లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకొని వెళ్తున్నావు అని అనగానే, అవును అంకుల్ అసలు మీరు ఎక్కడికి వెళ్తున్నారో మాకు తెలియాలి కదా అని చెప్పేసి శృతి కూడా అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో మనశ్శాంతి లేదమ్మా, మనశ్శాంతి కోసం వెళ్ళాలి అనుకుంటున్నాను. నేను ఈ ఇంటి పెద్దని, ఇంట్లో వాళ్ళు తప్పులు చేస్తూ ఉంటారు. ఇంటి పెద్దగా తప్పులు చేసిన వాళ్ళను మందించి ఇక వాళ్ళను సరైన ధరలో పెట్టేటట్టు ఉంటే నాకెంతో కొంత మనశ్శాంతి ఉండేది. కానీ నేను నమ్మి ఇంత ఇంతకాలం నా భార్యకు విలువ గౌరవం ఇచ్చినందుకు చివరాఖరకు ఈ ఇంట్లో ఇంత పెద్ద కుట్ర మోసం చేసింది. అదంతా పక్కన పెట్టేస్తే ఒక ఆడపిల్ల మీద నిందలు వేసింది, నా కన్న తల్లి మీద నిందలు వేసింది, ఒక ఆడపిల్ల పుట్టింటి మీద నిందలు వేసింది. అవన్నీ పక్కన పెట్టేసి ఇంకా ఇంకా ఆ అమ్మాయినే గుచ్చి గుచ్చి మాట్లాడుతుంది. ఈ ఇంట్లో వాళ్ళకి న్యాయం ధర్మం మాట్లాడతారు. ఇక ఆవిడ నోరుకు భయపడిపోయి ఎవరూ ఏమీ అనకపోవచ్చు. కానీ ఇక నేను అలాంటి వాళ్ళతో మాట్లాడదలుచుకోలేదు. ఇక ఉదయాన్నే పాపాలు తప్పులు చేసిన వాళ్ళ ముఖం చూడాలని నాకు లేదు. అందుకోసమే నేను తిన్నగా మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అనగానే అందరూ కూడా అదేంటి అంకుల్ అలాంటి నిర్ణయం తీసుకున్నారు, మీరు వెళ్ళిపోతే ఈ ఇంట్లో మాకు అసలు ఎలా ఉండాలనుకుంటాం అని చెప్పేసి అనగానే, నాన్న నువ్వెక్కడుంటే మేము కూడా అక్కడే ఉంటాం, మీనా వెళ్ళి మన లగేజ్ కూడా తీసుకుని వచ్చేసాయి, హ్యాపీగా షీలా డార్లింగ్ దగ్గరికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ప్రభావతి, అమ్మో ఇప్పుడు గనక వీళ్ళు అక్కడికి వెళ్ళిపోతే ఇంకేమైనా ఉందా, మా అత్తగారు ఇప్పటికే నన్ను అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడే రాచి రంపాలు పెట్టి ఆ వంట చెయ్యి ఈ పని చెయ్యి అని అంటుంది. ఇక ఈ ఇంట్లో ఇంత పెద్ద తప్పు జరిగింది, అందుట్లోనూ కూడా వాళ్ళ ముద్దుల మీనాకి నేను అన్యాయం చేశాను అన్న విషయం ఆవిడకి తెలిస్తే నాకు మీనా కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగమన్నా ఇక అనుమానమే లేదు. ఎట్టి పరిస్థితుల్లో గుమ్మం దాటడానికి వీల్లేదు. అంతేకాదు ఇక ఈ మనోజ్ గాడు ఇంత పని చేసినందుకు, ఇక నేను సహాయం చేసినందుకు మా ఇద్దరికి శిక్ష వేయడమే కాకుండా ఆస్తి అంతా కూడా బాలుకి రవికి ఇచ్చేస్తే మనోజ్ గాడు అన్యాయం అయిపోతాడు. దేవుడా, ఈ మనోజ్ గాడు చేసిన పాపానికి నేను శిక్ష అనుభవించాల్సి వస్తుందే అని చెప్పేసి అనగానే, ఏంటత్తయ్య అలా చూస్తున్నారు? ఇంతమంది చెప్తున్నా వినటం లేదు, మావయ్య గారు వెళ్తానే అంటున్నారు, మీరు మాట్లాడి చూడండి, మావయ్య గారు తప్పకుండా ఆగుతారు అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంది. ఇక వెంటనే అవును, అవసరానికి కొంతమంది గాడిద కాలు కూడా పట్టుకుంటారు, ఏం చేస్తాను అని చెప్పేసేసి మనసులో అనుకుంటూ, ఏవండి ఎక్కడికండి, నన్ను వదిలేసి వెళ్ళిపోతారా అండి అని చెప్పేసి అనగానే, ఏంటే నీకు ఒక భర్త ఉన్నాడని, ఆ భర్త పక్కన లేకపోతే బతకలేవు అని నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా అని అనగానే, అవేం మాటలండి అని చెప్పేసేసి ప్రభావతి అంటూ ఉంటుంది. చూడు, నీ మాటలకు కరిగిపోయే వాళ్ళు ఎవరూ లేరిక్కడ, నన్ను పక్కకు నన్ను వెళ్ళనివ్వు, అడ్డు రాకు అని చెప్పేసి అనగానే, ఏవండి నేను చేసింది తప్పేనండి, నన్ను క్షమించండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే మావయ్య గారు అత్తయ్య క్షమించమని అడిగారు కదా, ఇక తప్పులు చేస్తారు కానీ దాన్ని పశ్చాత్తాపంతో క్షమించమని అడిగే గుణం అందరికీ ఉండదు, అత్తయ్య గారు అడిగారు అని అంటూ ఉంటుంది మీనా. మీ అత్తయ్య అడగాల్సింది నన్ను కాదమ్మా, నిన్ను అని అడగానే, ఊరుకోండి మావయ్య గారు, మిమ్మల్ని అడిగారు, మీకు విలువ గౌరవం ఇచ్చారు, నాకు అది చాలు. అత్తయ్య గారి దగ్గర నుంచి నేను ఎప్పుడూ క్షమాపణ కోరను, దయచేసి మీరు లోపలికి రండి మావయ్య గారు అని అనగానే, ఇక నుంచి ఈ ఇంట్లో నాకు తెలియకోకుండా ఏమీ జరగకూడదు, తప్పులు లేకోకుండా అన్యాయంగా నోరుంది కదా అని నోరు పారేసుకుంటూ ఉంటే నేను సహించేదే లేదు, గుర్తు పెట్టుకో అని చెప్పి అనగానే, అలాగేనండి తప్పకుండా అని చెప్పేసేసి ఇక ప్రభావతి వెళ్ళిపోతున్న తన భర్తకు అడ్డుపడి లోపలికైతే రమ్మంటుంది కదా. అమ్మయ్యా అంకుల్ వచ్చారు, ఇప్పుడైనా అందరం కూడా కలిసి టిఫిన్ చేద్దాం అని చెప్పేసేసి అందరూ టిఫిన్ చేస్తారు. సరే అయితే ఇక మన అందరం కూడా ఎవరి వర్క్ వర్కులకు వాళ్ళు వెళ్ళాలి కదా, రెడీ అయిపోయి వెళ్ళిపోదామని చెప్పేసి రా మనోజ్ నీతో మాట్లాడే పనుంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మనోజ్ రోహిణి దగ్గరకైతే వెళ్తాడు. అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసేసి ప్రభావతి వాళ్ళతో పాటు వెళ్తుంది. వెళ్ళిన తర్వాత, చూడు మనోజ్, ఇప్పుడు నీ నెత్తి మీద కొత్తగా నాలుగు లక్షల అప్పు వచ్చింది, వాళ్లకు నాలుగు లక్షల అప్పు ఇస్తానని నేను మాట ఇచ్చాను. నువ్వు నిన్న హ్యాపీగా ఇంట్లో నిద్ర సరిపోవటం లేదు అని ఇక షాప్కి వెళ్ళి నిద్రపోతున్నావు. అలా నిద్రపోతే నీకు ఎలా బిజినెస్ అవుతుంది, గుర్తుపెట్టుకో అని చెప్పేసేసి వార్నింగ్ ఇస్తుంది. ఇక వెంటనే, అబ్బా రోహిణి, నేను కష్టపడుతున్నాను, నేను బిజినెస్లో సక్సెస్ అవుతాను చూడు అని చెప్పేసి అనగానే, అవును ఏంటి మీ అమ్మని రాత్రి భోజనం చేయమని బతిమలాడడానికి వెళ్ళినప్పుడు అంతసేపు మాట్లాడావు, ఆంటీ ఏం మాట్లాడారేంటి అని అనగానే, ఏమీ లేదు రోహిణి, మళ్ళీ నువ్వు నన్ను తిట్టనంటే చెప్తాను అని అనగానే, అబ్బా ఇప్పుడు కొత్తగా నేను తిడతానని భయం ఒకటా, అదేంటో ముందు చెప్పు అని అనగానే, ఏమీ లేదు రోహిణి, అమ్మా ఇలాంటివి ఇంకేమైనా చేశావా చెప్పరా బాబు, మళ్ళీ నేను ఈ ఇంట్లో అడ్డంగా దొరికిపోవాల్సి వస్తుంది, ఈ ఇంట్లో నేను తప్ప నిన్ను కాపాడిన వాళ్ళు నాదులు ఎవ్వరూ లేరు అని చెప్పేసి అనింది. ఇంకేమీ చేయలేదమ్మా, నీకు చెప్పకుండా చేస్తానా అని చెప్పేసి అన్నాను అని అనగానే, అంతేనా ఇంకేమైనా చెప్పేశావా అని అనగానే, ఫస్ట్ ఆ నిజం కూడా చెప్పేద్దాం అనుకున్నాను, ఎందుకంటే ఎప్పుడైనా నిజం బయటపడిందనుకో నాన్న నిజంగానే ఇంటి నుంచి గెంటేస్తాడు, అప్పుడు మన ఇద్దరం కూడా గుడి ముందు ముష్టి ఎత్తుకొని కూర్చోవాలి. అది గుర్తొచ్చింది, అమ్మకు నిజం చెప్పేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ నువ్వేమంటావా అని అని అనగానే, అమ్మా బతికించావు నువ్వు, ఎక్కడ అత్తయ్యకు ఆ నిజం చెప్పేశావేమోనని చాలా భయపడ్డాను. అయినా నాకు చెప్పకోకుండా ఈ విషయం ఎవరికీ చెప్పను అని చెప్పి మాట ఇచ్చావు కదా, మనం ఏం చేసినా మన ఫ్యూచర్ గురించి, అది మర్చిపోవద్దు మనోజ్ అని అనగానే, అలాగే రోహిణి టైం అవుతుంది పద వెళ్దాం అని చెప్పేసి అనగానే, అంటే ఈ మనోజ్ గాడు ఇంకా నన్ను ఏదో భయపెడుతున్నాడనమాట. ఈ మనోజ్ గాడు రోహిణి నాకు తెలియంది ఇంకేదో దాచిపెట్టారు. అమ్మో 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 అమ్మో, అసలు వీళ్ళు ఏం దాచిపెట్టారు, మళ్ళీ నా నెత్తి మీదకు ఏం తీసుకొని రాబోతున్నారు, వీడేం తప్పు చేసినా నేనే కవర్ చేయాలి. దేవుడా అది నా వల్ల కాదు, ఈసారి నేను ఏమీ చేయలేను. కానీ వీళ్ళిద్దరూ ఏదో చేస్తున్నారు, అసలు వీళ్ళిద్దరూ నా దగ్గర ఏం దాచిపెట్టారో నేను నిజంగానే కనుక్కోవాలి, కనుక్కొని తీరుతాను అని చెప్పేసి ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అలా అనుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళిపోతారు కదా, ఆ ఈయన ఒక్కడే ఉన్నాడు, ఇంట్లో పిల్లలు లేరని చెప్పేసేసి నా తప్పప్పులు ఎంచుతూ ఉంటారు. ఇక కామాక్షి ఫోన్ చేసిందని చెప్పేసేసి బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పేసేసి, ఏవండి భరతనాట్యంకి ఎవరో వచ్చారంట వెళ్ళాలి అని చెప్పేసేసి వెళ్ళిపోతుంది. నిజంగానే మా పిల్లలు రాలేరు, కానీ మీరే ఒకరోజు వచ్చి మా పిల్లలను చూడండి, మీరు ప్రతిరోజు ఇంటికి వచ్చి భరతనాట్యం నేర్పిస్తారా అని చెప్పేసి అనగానే, మీ అడ్రస్ ఎక్కడా అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఒకరోజు వచ్చి చూడండి, మా పిల్లలకి ఆ స్కిల్స్ ఉన్నాయా లేదా అని చూడండి, ఆ తర్వాత మీరు మా దగ్గరికి రావటమో లేకపోతే మా పిల్లల్ని అక్కడికి పంపించడమో చెప్తాం అని అనగానే, అలాగే అయితే వస్తానులేండి అని చెప్పేసేసి ప్రభావతి భరతనాట్యం నేర్పించడానికి తిన్నగా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆ పిల్లలకి భరతనాట్యం నేర్పిస్తుంది. మీ పిల్లలు తప్పకుండా నేర్చుకుంటారు, ఆ సృజనాత్మకత మీ పిల్లల దగ్గర ఉంది అని చెప్పి అనగానే, అలా అయితే తప్పకుండా ఇక మా పిల్లల్ని అక్కడికి పంపిస్తానండి అని చెప్పేసి అనగానే, సరే అయితేనని చెప్పేసి వాళ్ళకి కాసేపు ఎలా ట్రైనింగ్ ఇచ్చిందో చూసిన తర్వాత పిల్లలు త్వరగానే నేర్చుకుంటారు అని చెప్పేసేసి ప్రభావతి చెప్తుంది. ఇక వెంటనే వాళ్ళు ఇంటికి తిరిగి వచ్చేస్తూ ఉంటుంది ప్రభావతి. అలా తిరిగి వస్తూ ఉన్న సమయంలో బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా రావటం లేదేంటి అని చెప్పేసి అలానే అక్కడే కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది కదా. ఈ లోపల టక్ టక్ అని ఒకటే సౌండ్ వినిపించడంతో అబ్బా ఇందాకటి నుంచి ఏంటి ఇక్కడ సౌండ్ వినిపిస్తుంది అని చెప్పేసేసి వెనక్కి తిరిగి చూస్తుంది. వెనక్కి తిరిగి చూసేసరికి ఏముంది, మటన్ కొట్టు బయట బస్ స్టాండ్. ఆ బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. వెనక్కి తిరిగి చూసేసరికి మటన్ కొట్టు మాణిక్యం మటన్ కొట్టుకుంటూ కనిపిస్తాడు. ఇదేంటిది, ఈయన రోహిణి వాళ్ళ మేనమామ కదా, ఈయన పెద్ద బిజినెస్ మ్యాను, అలాంటిది ఇక్కడ మటన్ కొట్టుకుంటున్నాడేంటి అని చెప్పేసేసి అసలు ఆయనేనా లేకపోతే మనిషిని పోలిన మనుషులు ఉంటారా అని చెప్పేసి ప్రభావతి అయితే కళ్ళు నలుపుకుంటూ తనను తానే గిచ్చుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంది. ఒక్కసారిగా మటన్ కొట్టు మాణిక్యం ప్రభావతిని చూసి నీళ్లు నమురుతూ ఉంటాడు. ఇక వెంటనే ప్రభావతి చాలా తెలివితేటలతో, ఏంటి నన్ను చూసిన తర్వాత అంత భయపడిపోతున్నారు, మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు, నాకు అంతా తెలుసు, మీరు నన్ను చూసి ఇంక భయపడాల్సిన అవసరమే లేదు అని అనగానే, ఏంటి మీకంతా తెలిసిపోయిందా అని అనగానే, అవును నిజం ఇవాళ కాకపోతే రేపైనా బయటపడాల్సిందే కదండి అని అనగానే, మీరేనా నిజం తెలిసిన తర్వాత కూడా ఇలా మాట్లాడేది? నిజమే, రోహిణికి నేనే చెప్పాను, అమ్మా రోహిణి ఎంతకాలం మీ అత్త దగ్గర నటిస్తావు, ఏదో ఆడపిల్లవని నీకు సహాయం చేశాను తప్ప మీ అత్తయ్యకి నిజం చెప్పే అమ్మా, ఒకరోజు కోపం ఉంటుంది, రెండు రోజులు కోపం ఉంటుంది, తర్వాత నిన్ను పెద్ద కొడులుగా అర్థం చేసుకుంటారు అని నేనే తనకి ఒకసారి చెప్పి వచ్చాను. ఆ తర్వాత రోహిణి తెలివితేటలతో మీకు నిజం చెప్పేసిందనమాట. ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది. అంతగా కావాల్సి వస్తే రోహిణిని అర్థం చేసుకున్నారు కాబట్టి చక్కగా మీకు మటన్ కేజీ మటన్ని ఫ్రీగా ఇస్తాను, ఇంటికి తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి అనగానే, అంటే రోహిణి మొత్తం చెప్పేసిందని అంటున్నాడు అంటే ఇంకా ఏదో పెద్ద కథే ఉంది అని చెప్పేసేసి, అవును ఈ మటన్ కొట్టు ఎప్పటి నుంచి మీరు ప్రారంభించారు, అసలు మీకు రోహిణి ఎప్పుడు పరిచయం అయింది అని అనగానే, ఇలానే మటన్ కొట్టుకుంటుంటే ఒకరోజు కన్నీళ్లు పెట్టుకుంటూ మేనమామలా నటించాలి అని చెప్పేసి అన్నారు. నిజం చెప్పాలి అంటే మేనమామలా నటించిన తర్వాత తెలిసింది పాపం తనకు అసలు ఎవరు మలేషియాలో తెలిసిన వాళ్ళే లేరు అని చెప్పేసేసి, మీకు బాగా డబ్బు పిచ్చి కదా, మీలాంటి వాళ్ళని ఎలా బుట్టలో పడేయాలని అప్పట్లో పాపం రోహిణి తన తండ్రి కోటీశ్వరుడని మలేషియాలో ఉంటాడు అని చెప్పేసి ఒకదాని తర్వాత ఒకటి చెప్పుకుంటూ వచ్చింది. ఆ తర్వాత నన్ను తీసుకొని వచ్చి మలేషియా మావయ్య అని చెప్పింది. నేను మలేషియా మావయ్యని కాదు, తనకు మలేషియాలో తండ్రి లేడు అని చెప్పేసేసి వా తన నోటిలో నుంచి అన్ని నిజాలు వచ్చేటట్టుగా తెలివిగా ప్రశ్నలు అడిగి ప్రభావతి గుట్టంతా రాబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయి, అంటే ఇంతకాలం రోహిణి నన్ను మోసం చేసిందనమాట. రోహిణి నిన్ను వదిలిపెట్టను. అసలు నీ తండ్రి కోటీశ్వరుడే కాదు, అసలు తండ్రి అనేవాడే లేడు. మలేషియా అన్నదే పచ్చి అబద్ధం. కానీ మా నాన్న ఫర్నిచర్ షాప్ బిజినెస్ చేసుకోవటానికి నలభై లక్షల రూపాయలు ఇచ్చారని చెప్పింది. అంటే ఆ నలభై లక్షల రూపాయలు వాళ్ళకు ఎక్కడి నుంచి వచ్చాయి? నాకు తెలియకోకుండా అబద్ధం చెప్పింది. ఇదేనా కొంప తీసి ఇంట్లో ఉన్న ఇంటి తాలూకు పత్రాలు నాకు తెలియకోకుండా మొన్న బంగారం ఎలా అయితే తీసుకున్నారో నా ఇంటి పత్రాలు తీసుకొని నా నా సంతకం మార్జరీ చేసేసి మొత్తానికి ఇల్లు తాకట్టు పెట్టేశారా ఏంటి అని చెప్పేసేసి ప్రభావతి ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇల్లు డాక్యుమెంట్స్ కూడా ఉంటాయి. అంటే మరి వీడికి నలభై లక్షలు ఎక్కడి నుంచి వచ్చినట్టు అని ఆలోచిస్తూ ఇక మొత్తానికి రోహిణి ఇంకేం తప్పులు చేసిందో, అసలు రోహిణి ఇంకెన్ని మలుపులు తిప్పుతుందో, అసలు తండ్రి లేని రోహిణి తండ్రి ఉన్నాడని అబద్ధం చెప్పింది అంటే ఇంకెన్ని దాచిపెట్టిందో మొత్తం తెలుసుకున్న తర్వాత ఈ నలభై లక్షలు కూడా ఎక్కడి నుంచో వచ్చినాయో అన్నది క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు రోహిణిని ఈ ఇంటి పని మనిషిని చేస్తాను అని చెప్పేసి ప్రభావతి అయితే శపథం చేసుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మరి నెక్స్ట్ టైం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.